ఈరోజు ఆయుర్వేదం ద్వారా MUMPS అని చెప్పి దవడ బిళ్ళలు చాలామందికి వాస్తూ ఉంటాయి. చిన్నపిల్లలకి మధ్యకాలంలో మనం చూసినాం, అవి పెద్దవాళ్ళకు కూడా చాలామందికి పాకింది. అయితే ఆయుర్వేదం ద్వారా ఈరోజు MUMPS అనే రోగాన్ని మన సంస్థకి శ్రేయోభిలాషిగా ఎన్నో సంవత్సరాల నుంచి మన సంస్థ నుంచి అనుబంధాన్ని పెంచుకున్న భాస్కర్ మన దగ్గర వాడిన యొక్క అనుభవాన్ని ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. చెప్పండి భాస్కర్, మీ పిల్లోడికి గవద బిళ్ళలు అంటే MUMPS అని అంటారు, కర్ణం నుంచి అంటే చెవి నుంచి నొప్పి మొదలై ఇక్కడ దవడలు వాస్తాయి. దానికి సంబంధించి మీరు ఏమేమి ట్రీట్మెంట్ తీసుకున్నారు, మన దగ్గర ఏం తీసుకున్నారు, అలోపతిలో ఏం తీసుకున్నారో చెప్పగలుగుతారా?
అవును.
చెప్పండి.
అయితే నేను సిద్ధిగుట్టిక అని తీసుకున్నా.
ఓకే.
దాన్ని పెసరగింజంతా రోజుకు ఒక పూట చొప్పున నాకు ఇచ్చిన తేనెలో.
ఓకే
తర్వాత దాంతోపాటు కాంబిఫామ్ సిరప్ మూడు పూటలు వేసినాం.
ఓకే అంటే MUMPS అని మీరు ఎట్లాగో గుర్తుపట్టినారు దాన్ని? అంటే మీ ఆ పిల్లోడికి వచ్చిన లక్షణం ఏంది? మీ పిల్లోడికి వచ్చిన లక్షణాలు ఎట్లాగుండే?
లక్షణం అంటే వాడి చెంప మొత్తం ఇక్కడ సైడ్ గద్వ నుంచి చెవు నుంచి మొత్తం వాసింది.
ఓకే.
వాడు కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. ఇబ్బంది పడితే నేను మిమ్మల్ని అప్రోచ్, జ్వరం కూడా వచ్చింది, కొంచెం నమలనీకి కూడా రాలేదు, కొంచెం ఇబ్బంది పడితే అప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అయినా కదా, మీరు చెప్పడం వల్ల నేను ఇవి ఇవి సిద్ధిగుట్టుగా కాంబిఫామ్ సిరప్ వాడడం వల్ల మా అబ్బాయికి మంచిగా అయింది.
జ్వరం వచ్చింది అప్పుడు? ఓకే. దవడలు వాసినాయా? ఓకే. అయితే ఇక్కడ భాస్కర్ చేసిన విషయం ఏంటంటే కాంబిఫ్లామ్ సిరప్ ఏదైతే ఉందో దాన్ని మూడు పూటలు తన పిల్లోడికి వాడడం జరిగింది. మన దాంట్లో సిద్ధి గుటిక ఏదైతే ఉందో అది మన ఆవ ఆవాల గింజ అంత ఆవాల గింజ అంతా తేనెతో నాకడం జరిగింది. ఈ MUMPS అనే రోగము యాక్చువల్గా చెప్పాలంటే అలోపతిలో దీనికి ట్రీట్మెంట్ లేదు. జనరల్గా డాక్టర్స్ ఏం చేస్తారంటే, మీరు కలిసారా డాక్టర్ని?
డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు.
అంటే నన్నే అడిగారనమాట డైరెక్ట్గా. అయితే MUMPS అనే దానికి ట్రీట్మెంట్ లేదు కాబట్టి కేవలము దీని ఆయుర్వేద శాస్త్రంలో కర్ణమూల రోగం అంట. అంటే చెవి నుంచి అంటే చెవి నుంచి మొదలై ఆ పంటికి వచ్చి పంటి నుంచి దవడలు వాస్తూ ఉంటాయి. అంటే చెవిలో నొప్పి వస్తుంది, కరెక్టేనా? చెవిలో నొప్పి నుంచి ఈ చెంప బాగా వాస్తుంది. చెంప వాసిన తర్వాత కింద గదువలు బాగా వాస్తాయి. మనిషి కొంచెం లావుగా కూడా కనిపించడం జరుగుతుంది. అయితే భాస్కర్, మీ పిల్లోడి వయసు ఎంత భాస్కర్?
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాల పిల్లోడికి మన ఆయుర్వేదం ద్వారా జరిగిన ఒక అద్భుతాన్ని తను ఈరోజు చెప్పడం జరిగింది. మన సంస్థ యొక్క ప్రోడక్ట్స్ వాడుతున్నారు కదా భాస్కర్, ఇన్ని సంవత్సరాల నుంచి మీకు ఎట్లా కనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలవడం వల్ల, మా అబ్బాయికి మంచిగా అయింది.
అంటే మన ఉత్పత్తులు, మన ప్రోడక్ట్స్ వాడుతున్నప్పుడు మీకు దాని యొక్క క్వాలిటీ ఎట్లా కనిపిస్తుంది? అంటే మీరు ఎక్కడైనా చూసారా ఇట్లాంటి ప్రోడక్ట్స్?
లేదు లేదండి, ఈ క్వాలిటీ ఎక్కడ దొరకదండి, మొత్తం మీ దగ్గరనే దొరుకుతాయి. ఇంత మంచి క్వాలిటీ చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు మన దగ్గర?
నేను ఒక ఎనిమిది పది సంవత్సరాల నుంచి.
కంటిన్యూస్గా. ఈ భాస్కర్ అనే వ్యక్తి మనకు చాలా క్లోజు, మా సంస్థకి ఎంతో విపరీతమైన అనుబంధంగా మెలుగుతూ వస్తున్నారు. దాదాపు ఎనిమిది సంవత్సరాల పైన మా శ్రేయోభిలాషి. ఇలా ఎందరో శ్రేయోభిలాషులు మా సంస్థకి ఆత్మీయులుగా ఉన్నారని తెలియజేస్తూ మన సంస్థ పేరు చెప్పగలుగుతారా భాస్కర్?
శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు.
మరియు ప్రకృతి ఉత్పత్తులు. Thank you.